నమస్తే, welcome to morning prime time news. నేను హస్తినలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. ఇవాళ ఫాక్స్కాన్ యాపిల్ కంపెనీ ప్రతినిధులతో భేటీ కానున్నారు. హైకమాండ్ పెద్దలను సీఎం రేవంత్ కలిసే అవకాశం ఉన్నట్లు సమాచారం. పీసీసీ చీఫ్ నియామకం, నామినేటెడ్ పోస్టుల భర్తీ, కేబినెట్ విస్తరణపై హైకమాండ్తో చర్చించనున్నారు. హస్తినలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. ఇవాళ ఫాక్స్కాన్ యాపిల్ కంపెనీ ప్రతినిధులతో భేటీ కానున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చెప్పండి, భేటీకి సంబంధించిన updates.
Sheela, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు నిన్న రాత్రి పన్నెండు గంటల తర్వాత ఢిల్లీకి చేరుకున్నారు. ఈ రోజు కొంతమంది బిజినెస్ సంబంధించిన వాళ్ళతోటి సమావేశం అవుతారు. తెలంగాణకి పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా గత కొద్ది కాలంగా సీఎం పర్యటన అనేది కూడా కొనసాగుతుంది. తెలంగాణలో పెట్టుబడులను పెంచడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలను పెంచాలని చెప్పేసి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి ఒక ప్రణాళికతోటి కూడా ముందుకు సాగుతున్నారు. సో ఆ నేపథ్యంలో ఢిల్లీలో కీలక సమావేశం అనేది కూడా జరగబోతోంది. దాని తర్వాత ఏఐసిసికి సంబంధించిన పెద్దలను కూడా కలిసే అవకాశం కూడా ఉంది. అయితే ఇటీవల కాలంలో ఏఐసిసిలో జరిగిన రివ్యూ సమావేశంలో తెలంగాణ ముఖ్యమంత్రి పాల్గొనలేదు. విదేశీ పర్యటన కారణంగా సమావేశానికి హాజరు కాలేకపోయారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తర్వాత దాన్ని అమలు చేసే విషయం పైన కానీ, లేకపోతే రాష్ట్రాల్లో ఆర్థిక స్థితిగతులు వీటిపైన కానీ, రాజకీయ అంశాలపైన కానీ చర్చ జరిపే అవకాశం ఉంది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో పాటు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీని కూడా కలిసే అవకాశం ఉంది. ఇటు కేసీ వేణుగోపాల్ గారు కూడా ఆయన సమావేశం అవుతారు. ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో రాజకీయ పరంగా చేపట్టాల్సిన అంశాలు వీటిపైన కూడా చర్చ జరిపే అవకాశం కూడా కనపడుతుంది. బహుశా ఈ రోజు రేపు రెండు రోజుల పాటు ఈ పర్యటన అనేది కూడా కొనసాగనున్నట్టుగా సమాచారం.
Right, thank you Shirish.
ఇవాళ ఏపీ సీఎంతో టాటా గ్రూప్ చైర్మన్ భేటీ కానున్నారు. ఉదయం పదిన్నర గంటలకు సీఎం చంద్రబాబుతో నటరాజన్ చంద్రశేఖరన్ సమావేశం కానున్నారు. అనంతరం చంద్రబాబుతో సీఐఐ ప్రతినిధుల బృందం భేటీ కానుంది. సీఐఐ డీజీ చంద్రజిత్ బెనర్జీ నేతృత్వంలో సీఎం చంద్రబాబుతో సీఐఐ ప్రతినిధుల సమావేశం జరగనుంది. పెట్టుబడులే లక్ష్యంగా పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్నారు సీఎం చంద్రబాబు. ఇదిలా ఉంటే ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. సాయంత్రం ఐదు గంటలకు ఆయన ఢిల్లీకి చేరుకోనున్నారు. రేపు ప్రధాని మోడీని కలిసే అవకాశం ఉంది. అలాగే పలువురు కేంద్ర మంత్రులను కూడా కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చంద్రబాబు చర్చించనున్నారు. అమరావతి పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, వెనుకబడిన జిల్లాలకు నిధులు, రుణాలపై చర్చించనున్నారు. ఇవాళ ఏపీ సీఎంతో టాటా గ్రూప్ చైర్మన్ భేటీ కానున్నారు. ఉదయం పదిన్నర గంటలకు సీఎం చంద్రబాబుతో నటరాజన్ చంద్రశేఖరన్ సమావేశం కానున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్, చెప్పండి అప్డేట్స్.
షీలా, ఈరోజు ఏపీ సీఎంతో టాటా గ్రూప్ చైర్మన్ భేటీ కానున్నారు. ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఈ భేటీలో ప్రధాన చర్చ జరిగే అవకాశం ఉంది. పదిన్నర నుంచి పదకొండు ఇరవై నిమిషాల వరకు ఈ చర్చ కొనసాగుతుందని అధికారికంగా తెలియజేశారు. అయితే చూసుకుంటే రాష్ట్రంలో గతంలో వెనుకబడిన రాష్ట్రంగా ఉన్న రాష్ట్రం ఇప్పుడు ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో ముందుకు పోతూనే ఉంది. అయితే ఈ రోజు చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే టాటా గ్రూప్ చైర్మన్తో భేటీగా ఉన్న చంద్రబాబు ప్రధానంగా రాష్ట్రంలో ప్ర ప్రధాన సెంటర్లో చూసుకుంటే టాటాకు సంబంధించిన వ్యవస్థలను ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా రాష్ట్రం నుంచి అవసరమైన సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అదేవిధంగా కేంద్రం నుంచి కూడా ఆమోదాలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వమే కీలకంగా తీసుకొని బాధ్యత తీసుకొని పనిచేస్తుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో కొన్ని సంస్థలను ఏర్పాటు చేస్తే రాష్ట్ర అభివృద్ధి కొనసాగుతుంది. అదేవిధంగా అమరావతి రాజధానికి కేంద్రంగా భూములు కూడా కేటాయిస్తామనే ప్రతిపాదనలు జరిగే అవకాశం కనబడుతుంది. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం చంద్రబాబు ఢిల్లీ పర్యటించనున్నారు. దీంతో పాటు రేపు ఉదయం మోడీని ప్రధాని మోడీని కల కలవడంతో పాటు రాష్ట్ర అభివృద్ధి దిశగా పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా అమరావతి పనులు కావచ్చు, వీటన్నిటికి కూడా ఇప్పటికే పదిహేను వేల కోట్లు కేటాయించిన కేంద్రం మరికొంత నిధులను కేటాయించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసిన రుణాలకు సంబంధించి కొంత సమయాన్ని కేటాయించి సమయాన్ని ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ప్రస్తుతం ప్రభుత్వంలో కనపడుతుంది. ఎన్నిటి మీద కూడా రేపు ప్రధాని మంది ప్రధానితో భేటీ అయిన అనంతరం వివిధ సంస్థలకు సంబంధించిన కేంద్ర మంత్రులతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ కానున్నాడు. దాదాపు రేపు అంతా కూడా సమయం రాష్ట్ర అభివృద్ధి దిశగా ప్రధానితో భేటీ అయిన అనంతరం నలుగురు కేంద్ర మంత్రులతో కూడా సమావేశమై రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన నిధులను, అదేవిధంగా ఇప్పటికే కేటాయించిన పదిహేను వేల కోట్లు కాకుండా అదనంగా అదనపు నిధులను కేటాయించాలని కోరటానికి మొత్తం కూడా ఇప్పుడు అధికారికంగా ఇప్పుడు మనం రాష్ట్రానికి అభివృద్ధికి ఎంత అవసరం, ప్రస్తుతం ఈ పాలన కొన ముందుకు కొనసాగటానికి కావాల్సిన ఆ వ్యవస్థలు ఏమేమిటి అనే అంశాల మీద ఇప్పటికే అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసుకున్నారు. రేపు మోడీని కలిసిన తర్వాత మోడీకి ఆ ప్రతిపాదనలు మొత్తం స్పష్టంగా వివరించి ఆ రాష్ట్ర అభివృద్ధి దిశగా చర్చించే అవకాశం కనపడుతుంది. Sheela.
Right, thank you Rajesh. మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటూ కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేటీఆర్ వ్యాఖ్యలకు నిరసనగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ దిష్టిబొమ్మల దహనానికి పిలుపునిచ్చింది. బస్సుల్లో మహిళలు బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేసినా అభ్యంతరం లేదు అంటూ కేటీఆర్ అవహేళనగా మాట్లాడారు అంటూ కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన కేటీఆర్ వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. మహిళా లోకానికి కేటీఆర్ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు. మహిళల పట్ల కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను రాష్ట్ర మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుంది. దీనిపై విచారణ జరపాలని ఆదేశించింది. ఆయన వ్యాఖ్యలు మహిళలను కించపరిచేలా ఉన్నాయని కమిషన్ చైర్పర్సన్ చెప్పారు. మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేటీఆర్ వ్యాఖ్యలకు నిరసనగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ దిష్టిబొమ్మల దహనానికి పిలుపునిచ్చింది. బస్సుల్లో మహిళలు బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేసినా అభ్యంతరం లేదు అంటూ కేటీఆర్ అవహేళనగా మాట్లాడారు అంటూ కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన కేటీఆర్ వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. మహిళా లోకానికి కేటీఆర్ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు. మహిళల పట్ల కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను రాష్ట్ర మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుంది. దీనిపై విచారణ జరపాలని ఆదేశించింది. ఆయన వ్యాఖ్యలు మహిళలను కించపరిచేలా ఉన్నాయని కమిషన్ చైర్పర్సన్ చెప్పారు.
తుంగభద్ర డ్యాంపై గేటు అమరికలో అంతరాయం ఏర్పడింది. తాత్కాలిక ఎలిమెంట్ ను అమర్చే పనిలో అడ్డంకులు ఎదురయ్యాయి. అరవై తొంభై టన్నుల సామర్థ్యం గల క్రెయిన్లు తీసుకొచ్చారు అధికారులు. అరవై అడుగుల పొడవు, నాలుగు అడుగుల ఎత్తుతో తయారు చేసిన ఎలిమెంట్ ను కూర్చోబెట్టాలి అనుకున్నారు నిపుణులు. ఇవాళ కూడా గేటు అమరిక పనులు కొనసాగనున్నాయి.
ಬೆಳಗ್ಗೆ ಅಡ್ಡಾಡಲ್ಲ, ಕಿರಿಕಿರಿ ಜಾಸ್ತಿ ಆಗ್ತೈತೆ ನಮಗ. ಯಾರು ಇವರು ಸರ?
తుంగభద్ర డ్యాంపై గేటు అమరికలో అంతరాయం ఏర్పడింది. తాత్కాలిక ఎలిమెంట్ ను అమర్చే పనిలో అడ్డంకులు ఎదురయ్యాయి. అరవై తొంభై టన్నుల సామర్థ్యం గల క్రేన్లను తీసుకొచ్చారు అధికారులు. అరవై అడుగుల పొడవు, నాలుగు అడుగుల ఎత్తుతో తయారు చేసిన ఎలిమెంట్ ను కూర్చోబెట్టాలనుకున్నారు నిపుణులు. ఇవాళ కూడా గేటు అమరిక పనులు కొనసాగనున్నాయి.
ಬೆಳಗ್ಗೆ ಅಡ್ಡಾಡಲ್ಲ, ಕಿರಿಕಿರಿ ಜಾಸ್ತಿ ಆಗ್ತೈತೆ ನಮಗ.
తెలంగాణలో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ ప్రకటించింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రకటించింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కొత్తగూడెం, జనగామ, భువనగిరి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. తెలంగాణలో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ ప్రకటించింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రకటించింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కొత్తగూడెం, జనగామ, భువనగిరి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.
శ్రావణ శుక్రవారం సందర్భంగా ఆలయాలకు భక్తులు పోటెత్తారు. ఇక అక్కడ రద్దీ నెలకొంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి ఆలయం నుంచి మా ప్రతినిధి గౌతమి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గౌతమి, చెప్పండి.
అవును శీల, ఇక్కడ ఆలయంలో అష్టలక్ష్మి ఆలయంలోనైతే నేను ప్రజెంట్ ఇక్కడ ఉన్నాను. అయితే అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రత ఏర్పాట్లు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. అయితే ఉదయం నుండి చూసుకున్నట్లయితే ఐదు గంటల ముప్పై నిమిషాలకే ఆ పూజా కార్యక్రమాలు అనేటివి ప్రారంభం అవ్వడం జరిగింది. అయితే ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి పూజా కార్యక్రమాలు ప్రారంభమైనప్పటి నుండి కుంకుమార్చన గాని, ఆ సువర్ణ అలంకరణ గాని అమ్మవారికి అన్ని అర్పించడం జరిగింది. అయితే ఉదయం నుండి చూసుకున్నట్లయితే బంగారు వర్ణం చీరను కూడా అమ్మవారికి సమర్పించినట్లయితే ఆలయ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. అయితే ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆలయానికి సంబంధించిన ఏర్పాట్లు, అలంకరణ కూడా ఎంతో వైభవంగా చేసినట్లయితే మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే వరలక్ష్మి వ్రతం సందర్భంగా చాలా మంది మహిళలు అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. అయితే శ్రావణ మాసంలో ఈ శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి ముందు శుక్రవారం రోజున మాత్రమే అమ్మవారిని ఈ రోజు వరలక్ష్మి
మరో ప్రయోగానికి సిద్ధమైంది ఇస్రో. మరి కాసేపట్లో నింగిలోకి ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ దూసుకెళ్లనుంది. శ్రీహరికోట షాల్లోని మొదటి లాంచ్ ప్యాడ్ నుంచి నింగిలోకి ఈ రాకెట్ దూసుకెళ్లనుంది. ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ద్వారా ఈఓఎస్ జీరో ఎయిట్ భూ పరిశీలన శాటిలైట్ ను నింగిలోకి పంపనుంది ISRO. S S L V D three rocket బరువు నూట పంతొమ్మిది టన్నులు కాగా ఎత్తు ముప్పై నాలుగు మీటర్లు, వెడల్పు రెండు మీటర్లు ఉంది. ఇక ఈఓఎస్ జీరో ఎయిట్ శాటిలైట్ బరువు నూట డెబ్బై ఐదు పాయింట్ ఐదు కిలోలు. శాటిలైట్ లో మూడు పేలోడ్స్ ను ఇస్రో శాస్త్రవేత్తలు అమర్చారు. భూ ఉపరితలం నుంచి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తున మరో ప్రయోగానికి సిద్ధమైంది ఇస్రో. నింగిలోకి ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ దూసుకెళ్లింది. శ్రీహరికోట షాల్లోని మొదటి లాంచ్ ప్యాడ్ నుంచి నింగిలోకి ఈ రాకెట్ దూసుకెళ్తోంది. ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ద్వారా ఈఓఎస్ జీరో ఎయిట్ భూ పరిశీలన శాటిలైట్ ను నింగిలోకి పంపింది ISRO. S S L V D three rocket బరువు నూట పంతొమ్మిది టన్నులు కాగా ఎత్తు ముప్పై నాలుగు మీటర్లు, వెడల్పు రెండు మీటర్లు. ఇక ఈఓఎస్ జీరో ఎయిట్ శాటిలైట్ బరువు నూట డెబ్బై ఐదు పాయింట్ ఐదు కిలోలు. శాటిలైట్ లో మూడు పేలోడ్స్ అమర్చారు శాస్త్రవేత్తలు. భూ ఉపరితలం నుంచి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తున శాటిలైట్ ను కక్షలోకి ప్రవేశపెట్టేలా డిజైన్ చేశారు. మొత్తం పదిహేడు నిమిషాల వ్యవధిలో ఈ ప్రయోగం పూర్తి కానుంది. భూ పరిశీలన, విపత్తు పర్యవేక్షణ, పర్యావరణ పరిరక్షణ, రక్షణ రంగానికి సంబంధించి ఏడాది కాలం పాటు ఈ శాటిలైట్ సేవలు అందించేలా రూపకల్పన చేశారు ఇస్రో సైంటిస్టులు.
लगभग दो हज़ार पाँच सौ किलो न्यूटन का प्रणोद उत्पन्न करता हुआ यान को दिशा की ओर ले जा रहा है।
An altitude of close to sixty-eight kilometers in hundred fourteen seconds.
Plus two minutes.
SHAR and Trivandrum tracking stations are currently acquiring the data.
Stage ignited, first stage separated,
जी हाँ, इस कड़ी में जैसा निर्धारित था द्वितीय चरण का प्रज्वलन शुरू हो चुका है तथा प्रथम चरण को सफलतापूर्वक यान से पृथक कर दिया गया है।
two C separated,
We now have the confirmation of the completion of action of first stage, its separation, and the second stage already has commenced its operation.
द्वितीय चरण भी ठोस नोदक पर आधारित चरण है। इसमें लगभग सात दशमलव सात टन का ठोस नोदक है और इस प्रज्वलन के दौरान दो सौ चौंतीस किलो न्यूटन का प्रणोद उत्पन्न कर रहा है।
payload fairing separated,
The payload fairing has been separated from the ongoing launch vehicle. S S two currently operational.
Plus three minutes.
जी हाँ, अब ऊष्मा कवच की कोई आवश्यकता नहीं रह गई है, जैसे कि यान घने वातावरण से बाहर जा चुका है तो इसे यान से पृथक कर दिया गया है।
stage performance normal.
सभी तंत्र सामान्य रूप से कार्य कर रहे हैं। वर्तमान में द्वितीय चरण एस एस एल वी का प्रज्वलनरत है।
Around two hundred kilometers altitude. SHAR, Trivandrum and Port Blair stations have currently the visibility of the fl- flight path.
यह चरण लगभग एक सौ नौ सेकंड तक प्रज्वलित रहकर शांत हो जाएगा, फिर इसे यान से पृथक कर दिया जाएगा।
నింగిలోకి ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ దూసుకెళ్లింది. శ్రీహరికోట షార్లోని మొదటి లాంచ్ ప్యాడ్ నుంచి నింగిలోకి ఈ రాకెట్ దూసుకెళ్తోంది. ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ద్వారా ఈఓఎస్ జీరో ఎయిట్ భూ పరిశీలన శాటిలైట్ ను నింగిలోకి పంపింది ఇస్రో.
S S L V D three rocket బరువు నూట పంతొమ్మిది టన్నులు కాగా ఎత్తు ముప్పై నాలుగు మీటర్లు, వెడల్పు రెండు మీటర్లు ఉంది. ఇక ఈఓఎస్ జీరో ఎయిట్ శాటిలైట్ బరువు నూట డెబ్బై ఐదు పాయింట్ ఐదు కిలోలు. శాటిలైట్లో మూడు పేలోడ్స్ ను ఇస్రో శాస్త్రవేత్తలు అమర్చారు. భూ ఉపరితలం నుంచి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తున శాటిలైట్ ను కక్షలోకి ప్రవేశపెట్టేలా డిజైన్ చేశారు. మొత్తం పదిహేడు నిమిషాల వ్యవధిలో ఈ ప్రయోగం పూర్తి కానుంది. భూ పరిశీలన, విపత్తు పర్యవేక్షణ, పర్యావరణ పరిరక్షణ, రక్షణ రంగానికి సంబంధించి ఏడాది కాలం పాటు ఈ శాటిలైట్ సేవలందించేలా రూపకల్పన చేశారు ఇస్రో సైంటిస్టులు.
दर्शक दीर्घा में यह साफ दिखाई दे रहा है, उन्होंने भरपूर आनंद लिया है प्रमोचन का।
Plus five minutes.
S S two S S three का कोस्टिंग फेज जारी है। इस दौरान आपको उपग्रह के बारे में संक्षिप्त विवरण देते हैं। E O S eight नवीनतम उपग्रह की दिशा में एक महत्वपूर्ण प्रगति का प्रदर्शन करने जा रहा है। इसमें संचार, बेसबैंड भंडार और पोजिशनिंग जैसे इलेक्ट्रॉनिक पैकेज को एकीकृत कर एवियोनिक सिस्टम तैयार किया गया है,
Vehicle performance normal.
जिससे यह बहुउद्देशीय, एकल और सक्षम यूनिट बन गया है। इसमें कमर्शियल ऑफ the shelf घटकों का इस्तेमाल कर कोल्ड रिडंडेंट सिस्टम तैयार किया गया है। इसके अलावा इसके स्ट्रक्चरल पैनल में ही इलेक्ट्रॉनिक सर्किट बोर्ड अंतर्निहित किया गया है। इसके अलावा इसमें battery, dual gimbal antenna, phased array antenna और लचीला सोलर पैनल लगाया गया है। इनमें से हर एक घटक ऑन बोर्ड तकनीक का प्रदर्शन करने जा रहा है।
Plus six minutes.
E O S eight उपग्रह के तीन मुख्य नितभार हैं: electro optical infrared payload, global navigation satellite system और सिलिकॉन कार्बाइड पैराबैंगनी डोजीमीटर। यह यह उपग्रह आधारित निगरानी, आपदा निगरानी, पर्यावरण, आग का पता लगाना, ज्वालामुखी, औद्योगिक और बिजली संयंत्र आपदा निगरानी जैसे कई अनुप्रयोग अनुप्रयोगों के लिए तैयार किया गया है। इसे दिन व रात, मध्य व दीर्घ तरंग में इंफ्रारेड बैंड में प्रतिबिंबों को ग्रहण करने के लिए बनाया गया है।
Second stage separated.
जहां रेंज ऑपरेशन डायरेक्टर ने अभी इसकी पुष्टि की, द्वितीय चरण को यान से पृथक कर दिया गया है
Third stage ignited.
और तृतीय चरण का सफलतापूर्वक प्रज्वलन शुरू हो चुका है।
We just now have had the confirmation from the Range Operations Director that the second stage has been separated and the third stage has commenced its operation and is performing nominally.
Third stage performance normal.
Third stage also is a solid rocket propellant based stage with four point five tons of propellant loading.
वर्तमान में एस एस एल वी का तृतीय चरण एस एस थ्री प्रणोद उत्पन्न कर रहा है। इसमें लगभग एक सौ साठ किलो न्यूटन का प्रणोद उत्पन्न होता है। इसका कार्यकाल लगभग एक सौ दस सेकंड का होगा।
During the one hundred ten seconds of operation, the stage carries the rocket to four hundred seventy-five kilometers altitude, imparting seven point two kilometers per second velocity.
Plus eight minutes. Third stage performance normal.
Whatever velocity and attitude remains to be added or curtailed is done by liquid propellant based velocity trimming module. Nominal thrust for third stage motor is one hundred sixty kilonewtons.
यान पूरी तरह अपेक्षित पथ का अनुकरण करते हुए यान अपनी उद्दिष्ट दिशा की ओर बढ़ रहा है। अब कुछ ही समय पर हम देखेंगे जब एस एस थ्री उद्दिष्ट कक्षा में यान को ले जाएगा।
Stage action completed.
तृतीय चरण का प्रज्वलन समाप्त हो चुका है। अब इसके बाद एस एस थ्री की कोस्टिंग फेज शुरू हो गई है।
Vehicle performance normal.
The next coasting phase is currently operational. Let me just appraise the viewers in the meantime about the spacecraft. E O S zero eight is an Earth observation satellite built on ISRO's Microsat I M S one bus. Images in the midwave and longwave I R bands acquired by electro-optical infrared payload during day and night will be useful for applications like satellite-based surveillance, disaster monitoring, environmental mon- monitoring, volcanic activities, fire detection, and industrial and power plant disasters. Global Navigation Satellite System-based reflectometry payload aids in remote sensing to derive applications like ocean surface winds, soil moisture, cryosphere applications over Himalayan regions, flood detection, inland water body detection, et cetera.
Plus ten minutes.
While India is preparing to send its first human mission to space in indigenously developed crew module as a part of Gaganyaan mission, the satellite E O S zero eight serves as a platform to carry silicon carbide ultraviolet dosimeter that will be used to monitor ultraviolet irradiance on the viewport of crew module.
Vehicle performance normal.
The satellite E O S zero eight is significant also for a host of new technologies that will be demonstrated. Communication, baseband, storage and satellite positioning functions have been integrated into a single package using commercial off-the-shelf components. Its multifunctional structural panel having embedded battery and power electronics cards enables mass and volume savings. R F S package consists of L N As, S-band and X-band filters, switches and solid-state power amplifier. Micro dual gimbal antenna, flexible solar panel, pyrolytic graphite sheet diffuser plate and miniaturized phased array antenna are among the noteworthy new technologies.
S S three का कोस्टिंग फेज जारी है। यह कुछ ही सेकंड में हम देखेंगे तृतीय चरण को यान से पृथक कर दिया जाएगा।
Third stage separated.
जी हाँ, इसकी पुष्टि हो चुकी है। तृतीय चरण को सफलतापूर्वक यान से पृथक कर दिया गया है।
Velocity trimming module ignited.
आपने अपनी स्क्रीन पर देखा तृतीय स्टेज का पृथकन, और यह अंत में वेलोसिटी ट्रिमिंग मॉड्यूल है जिसे
Plus twelve minutes.
उपग्रह को उचित अभिवृत्ति प्रदान करने के लिए उपयोग में लाया जा रहा है।
Velocity trimming module cut off.
इसका भी थ्रस्ट कट ऑफ कर दिया गया है। इसका मतलब है यान अब उचित उपग्रह को
Satellite injection conditions are achieved.
उपग्रह को अंतःक्षेपित करने की स्थितियां प्राप्त हो चुकी हैं।
The velocity trimming module had worked for a minimal time to acquire the injection parameters for the primary satellite separation, and there's a con confirmation that the orientation and uh, the altitude are appropriate for the satellite separation. We are waiting eagerly any time now the separation of E O S zero eight.
इस मिशन के मुख्य उपग्रह E O S eight को कुछ ही समय पर उद्दिष्ट कक्षा में अंतःक्षेपित कर दिया जाएगा।
E O S zero eight satellite separated.
इस मिशन के मुख्य उपग्रह E O S eight को सफलतापूर्वक चार सौ पचहत्तर किलोमीटर की सर्कुलर लो अर्थ ऑर्बिट में अंतःक्षेपित कर दिया गया है।
The primary satellite E O S zero eight has been injected into the four hundred seventy-five kilometer altitude.
Plus fourteen minute. अब इस श्रृंखला में अगला अगली गतिविधि होगी D S S R zero DemoSat satellite का अंतःक्षेपण।
Next.